హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనమైతే యానం బైపాస్లో ఉన్నామండి. చూడండి ఫ్రెండ్స్, యానం లొకేషన్ చూడండి. అలాగే స్వామివారిని కూడా చూడండి ఫ్రెండ్స్. స్వామివారి విగ్రహం ఎంత బాగా కట్టారో. యానం బైపాస్ అండి, ఈ మధ్యలో కట్టారండి స్వామివారిని. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోలు మీకు ఎప్పుడప్పుడు పెడుతూ ఉంటాను ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు కావాలి ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ వల్ల నేను వీడియో పెట్టడానికి అవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, గోదావరి యానం బ్రిడ్జ్ అండి. ఇంతకుముందు యానం దాటి వెళ్ళడానికి బ్రిడ్జి లేక పడవ మీద వెళ్ళేవారంటండి. ఈ బ్రిడ్జి కట్టిన తర్వాత జర్నీ చాలా బాగా తేలుతుందండి నర్సాపురం గట్రా వెళ్ళడానికి. నర్సాపురం షార్ట్ కట్ చాలా బాగుందండి రూట్ కూడా. రాజోలు దాటిన తర్వాత కొంచెం లైట్గా ఒక హాఫ్ కిలోమీటర్ బాగోదండి, మిగతాదంతా బాగానే ఉంది. రోడ్డు అంతా కూడా ఎక్సలెంట్గా ఉందండి. మీరు ఇలా డైరెక్ట్ ఒంగోలు వెళ్ళిపోవచ్చండి. డైరెక్ట్ నర్సాపురం, నర్సాపురం మీదుగా బాపట్ల, బాపట్ల మీదుగా చీరాల, చీరాల మీదుగా అలా ఒంగోలు బైపాస్, డైరెక్ట్ ఒంగోలు బైపాస్కి ఎక్కించండి. చాలా బాగుందండి రూటు. చూడండి ఫ్రెండ్స్, మీ పల్లెటూరి వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, గోదావరి బ్రిడ్జి. ఇంచుమించు లేదంటే కిలోమీటర్ పైన ఉంటుందండి బ్రిడ్జి.
Oh no!
Route కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా రావులపాలెం మీదకి వెళ్ళేవాళ్ళు అండి నర్సాపురం గట్టనే ముందు. ఈ రోడ్ వేసిన తర్వాత ఇలా చాలా సింపుల్గా ఉంటుందండి. 3 అవర్స్ పడుతుందండి నర్సాపురం వెళ్ళడానికి పగలైతే. నైట్ అయితే 2 అవర్స్ అండి. నైట్ జర్నీ బాగుంటుందండి, అంటే ట్రాఫిక్ ఉండదు కదండి. నైట్ టైం అయితే బాగా జరుగుతుంది అనమాట అండి. పగలంటే ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది వల్ల మనకి జర్నీ తేలదండి. 3 అవర్స్ పడుతుంది పగలైతే. యానం బీచ్ అండి ఇది.